ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS news channel.
Telugu Desam, జై జనసేన, జై టీడీపీ. సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం. ప్రతి ఒక్కరు కూడా దళిత నాయకులందరూ దళిత నాయకులు. సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి నాయకత్వం.
జై భీమ్, జై భీమ్. ఈరోజు మాలా మాదిగ ఆత్మీయ కలయిక చేసిన సమూహానికి, నాయకులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నేను ఈ రామచంద్రపురం నియోజకవర్గం పోటీ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయలేరనుకున్నారు, కానీ ఈ రోజు అర్థమైంది, మాకు ఇవ్వండి అని యాచించరు, వైసీపీ ఓటమిని శాసించారు. ఇది మాత్రం తథ్యం. మాలా మాదిగలంటే ఫ్లవర్ అనుకున్నారా? ఫైరు, ఫైరు. ఈరోజు ఇరవై ఎనిమిది పథకాలు తీసేసి ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ లోన్ అనేది అది గుండెకాయ లాంటిది ఎస్సీలందరికీ. కొన్ని అవన్నీ ఎస్సీలు ఆర్థికంగా దిగువ స్థాయిలో ఉంటారు కాబట్టి మాలలు కానీ మాదిగలు కానీ ఆ ఎస్సీ కార్పొరేషన్ అనేది కొన్ని వేల జీవితాల్లో అది వెలుగు నింపుతుంది. మోసం చేసి ఎలక్షన్లో డబ్బులు ఇస్తే లొంగిపోతారనుకున్నారా మాలలో మాదిగలు? వచ్చారు ఈ రోజు. ఈ రోజు వచ్చి మా చెవిలో ఫ్లవర్ పెడితే మీ వెనక ఫైర్ పెడతామన్నారు, పెట్టారా? ప్రతి ఈ రోజు రాబోయే ఎలక్షన్స్ మాల మాదిగ సామాజిక వర్గంతో పెట్టుకుంటే ఏ ప్రభు ప్రభుత్వం ఏమవుతుందో అనేది నిదర్శనం రాబోయే జూన్ నాలుగు ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే దళిత సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం ఓ తాటి మీదకి వచ్చి ఈ రోజున వైసీపీకి తగును బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నారు. దానికి మీటింగ్ ఏ సాక్ష్యం. అవునా కాదా? అవునా కాదా? మరి మొన్న వైసీపీ, చిన్న విషయం, మొన్న వైసీపీ ఒక ఇదే దళిత మాదిగ సామాజిక వర్గానికి మీటింగ్ పెట్టింది. ఎంతమంది వెళ్ళారు? ఎంతమంది వెళ్ళారు? వెయ్యి మంది వెళ్ళారు. అంతే కదా. ఈ రోజు నుంచి మీరు పూరించిన ఈ శంఖం అటు ప్రభుత్వంలోని ఇటు రామచంద్రపురం నియోజకవర్గంలోని ఇది ఇది ఇంకా ఇంకా జగనన్న గారు ఇంకా రెస్ట్ తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు పెట్టుకున్నది ఏదైతే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారో మనం అందరం నమ్మి మొన్న సంవత్సరం అతనికి ఇటు బడుగు బలహీన వర్గాలు అతనికి అవకాశం ఇచ్చింది. ఇచ్చిన తర్వాత మన వెన్నుముక ఇరిచాడు అతను. వెన్నుముక ఇరిచినంటే మనం ఏం చేసాం? చేస్తాం. అతను వెన్నుముక ఇరుస్తాం. ఇప్పుడు డాక్టర్ రెండు కులాలు కూడా ఇందులో ఉన్నాయి కాబట్టి ఒకటి బాబా సాహెబ్ ఇలాంటి మోసం చేసిన ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే బుద్ధి ఒకసారి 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 ఇలాంటి మోసం చేసి మనల్ని మాయ చేసి మర్మం చేసి ప్రభుత్వాన్ని ఏర్పడిన తర్వాత మోసం చేసిన ఏ ప్రభుత్వానికైనా సరే దాన్ని బద్దలు కొట్టడానికి అంబేద్కర్ గారు ఒక ఆయుధం ఇచ్చారు. ఏంటది? ఓటు అనే అస్త్రం ఇచ్చారు అంబేద్కర్ గారు. సామాజిక సామాన్యులకు సైతం ఓటు ఉండాలి, విద్యావంతులు మాత్రమే కాదు సామాన్యులు సైతం ఓటు ఉండాలని పోరాడి పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి అన్ని కులాలకి అన్ని మతాలకి సామాన్యులకు సైతం ఓటు ఇప్పించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ ఓటు అనే అస్త్రంతో జగన్ అనే రాక్షస పాలనని అంతమొందించేద్దాం. మీరు సిద్ధమా? సిద్ధమా? అలాగే అలా అలాగే అలాగే కొంతమంది నాయకులు ఓ విషప్రసారం చేస్తున్నారు. నేను అంబేద్కర్ జిల్లా అందరూ వినాలి, ఇది అందరూ వినాలి, దయచేసి అందరూ వినాలి. ఒక్క నిమిషం. కొంతమంది విష ప్రచారం చేస్తూ ఉన్నారు. అతను దళిత ద్రోహి అంబేద్కర్ రోజు కోనసీమ జిల్లా పేరెట్టినప్పుడు అతను వ్యతిరేకించారని వ్యతిరే చెప్తున్న సన్నాసులందరికీ ఓ మాట చెప్తున్నాను. నేను నేను అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏర్పడుతున్నప్పుడు మొదట బీసీ వ్యక్తిని నేను మద్దతు ఇచ్చిన మద్దతు ఇచ్చిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తిని నేను. వినాలి వినాలి. ఈ నన్ను బలపరిచిన మీ పెద్దలందరికీ ఈరోజే చెప్తున్నాను, నాది వన్ పర్సెంట్ ప్రమేయం ఉందన్నా సరే నేను నగ్గించుకున్న మిమ్మల్ని మీరు ఇదే మీటింగ్ పెడితే ఇక్కడే రాజీనామా చేసేస్తాను నేను. మళ్ళీ శాశ్వతంగా నేను రాజకీయాల్లోకి రానని చెప్తా ఉన్నాను. ఒకటి గుర్తించాలి మీరు అందరూ. ఈరోజు అమలాపురం నుంచి నేను చెప్తా ఉన్నాను, ఎంత అమలాపురం నుంచి చాలా మంది దళిత సోదరులు మీకు ఫోన్ చేసి సుభాష్ కరెక్ట్ పర్సన్ మీరు ఓటేయండి అని చెప్పారా లేదా? ఎందుకు చెప్తారు? మీ పని లేక చెప్తారా? ఈవేళ విశ్వరూప్ గారు ఓటమి నేను రాసే వచ్చాను అక్కడ. ఎవరు మీరు? మరి నేను ఇంకో మాట చెప్తా ఉన్నాను, మీరు నాకు ఓటేసి నగ్గించిన తర్వాత మీరు కాళ్ళు ఎగరేసుకుని చెప్తారు మేము సరైన వాడికి ఓటేసామని.
ఎమ్మెల్యే అభ్యర్థి ఈ రోజు శిరోమండలంలో కన్విక్ట్ అయినా అతన్ని కూడా తీయలేని పరిస్థితి. నిజంగా మీ అందరినీ ఒకటి అడుగుతా, వైసీపీ ప్రభుత్వం దళిత పక్షాన ఎక్కడైనా పనిచేస్తుందా? ఇంకా గట్టి చెప్పాలి, వైసీపీ ప్రభుత్వం దళిత పక్ష మీ అందరికీ ఒకటే తెలియజేస్తా, చాలా సమయం అయిపోయింది, మీ అందరూ కూడా భోజనానికి చేయడానికి ఉన్నారు. మీ అందరికీ ఒక్క మాట ముగింపు చేసుకుంటా. రేపన్నాడు ఉమ్మడి అభ్యర్థిగా వాసంశెట్టి సుభాష్ ఉన్నారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన గుర్తు సైకిల్, అలాగే ఎంపీ అభ్యర్థిగా బాలయోగి గారి అబ్బాయి నా నా గుర్తు సైకిల్. మీ అందరినీ కోరేది ఒకటే, రేపన్నాడు ఈ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి మమ్మల్ని గెలిపించమని మిమ్మల్ని కోరుతున్నా. గెలిచిన తర్వాత వెంటనే మన దళిత పేటలు అభివృద్ధి బాధ్యత నా.
మన దళితులకి మళ్ళీ మనం సప్లై నిధులు కూడా ప్రారంభించబోతున్నామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. రేపన్నాడు మన దళితుల యువకులకి ఖచ్చితంగా జాబ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చే బాధ్యత నాది. అలాగే మీ సమస్యలు, మీకు ఏ సమస్య వచ్చినా మీతో తోడుగా ఉండి మీకు పరిష్కారం చూపించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని కోరేది రేపు మే పదమూడో తారీఖు ఖచ్చితంగా రెండు ఓట్లు సైకిల్ కేసి గెలిపించమని.
జై సుభాష్ గారికి, జై సుభాష్ గారికి, జై సైకిల్ గుర్తుకే.